వైసీపీ నేతలు రాలేకపోతున్నారు. మరలా ఒకసారి మీరు బహిరంగ సభకి ఏమైనా చర్చకు పిలుస్తారా?
ఇప్పుడు కూడా చెప్తున్నాను, దమ్ముంటే రమ్మనమనండి. ఈ ఈ సబ్జెక్ట్ ఏది చెప్పారో వైఎస్ఆర్సీపీ పార్టీని తెలుగుదేశం నుంచి నేను ఒక్కడనే వస్తాను, సమాధానం చెప్తాను నేను. ఎందుకంటే Telugu Desam Party చంద్రబాబు నాయకత్వం అన్నది అటువంటి నాయకత్వం. ఎక్కడ కూడా ఆయన తప్పు చేయడు, తప్పు చేయనీడు. ప్రతిదానికి కూడా సబ్జెక్ట్తో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రైతుల పక్షాన్ని నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ గన్నలు పెట్టి సంపాదించుకున్న వాళ్ళ భూములన్నీ లాక్కుంటున్నారు, పోర్టులు లాక్కుంటున్నారు, ఎస్సీజెడ్లు లాక్కుంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇది ప్రజలకు తెలుస్తుందనే ఒక భయంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలుసు, కన్నబాబు తెలుసు, రాజాకి తెలుసు, గీతకు తెలుసు తప్పు చేస్తున్నాను. ఈవేళ రెండు వేల ఎకరాలు వెనక్కి ఇచ్చాను అంటున్నారు కదా, అది ఈ అరవిందో వాళ్ళు ఎస్సీజెడ్లో అడ్డుగా ఉండడం వల్ల, ఎక్కడెక్కడ ఉండడం వల్ల వీళ్ళు వెనక్కి ఇచ్చారు. లేకపోతే ఎవరో ఇచ్చేం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు, పక్కనున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి ఆ హెడ్ ఆఫీసులో ఉన్న సలహాదారులు అందరూ కలిసి రైతుల్ని బెదిరించి తక్కువ భూమి తీసుకుని అదే రోజు ఎక్కడికక్కడ మెయిన్ రోడ్లంటా సెంటర్లోని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మీరు దేని గురించి చేశారు? అవి బయట తీసినందుకే కదా మీకు ఇంతమంట. అంచేత ఏంటంటే చట్టం అన్నది ఎవరు కంప్లైంట్ ఇచ్చినా పనిచేయవలసిందే. అది తెలుగుదేశం ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చట్టం జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు పనిచేస్తాయి. ఇక్కడ చట్టం చట్టంలా పనిచేస్తుంది. పేదవాడు అడిగి కంప్లైంట్ ఇచ్చిన సిఐడి వేస్తారు, డబ్బున్నవాడు కంప్లైంట్ ఇచ్చిన సిఐడి వేస్తారు, వేసి విచారణ చేస్తారు. నీకెందుకు భయం? నువ్వు పోర్టులో గన్నట్లేదు, నీకెందుకు భయం? జిఎంఆర్కి గన్న పెట్టలేదు, నీకెందుకు భయం? వాళ్ళు చెప్తారు గన్న పెడితే ఎస్సీజెడ్ వచ్చిందా అరవిందోకి, గన్న పెడితే పోర్టు వచ్చిందా అన్నది వాళ్ళు చెప్తారు.